వారణాసిలో ప్రధాని నరేంద్ర మోదీ నామినేషన్ దాఖలు చేస్తున్నారు. అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారాన్ని చూద్దాం.
लगातार दिखा रहे हैं।
వారణాసిలో నామినేషన్ దాఖలు చేయడానికి ప్రధాని నరేంద్ర మోదీ కలెక్టరేట్ కి చేరుకున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాము. ఇవాళ పదకొండు నలభై నుంచి పన్నెండు గంటల మధ్యలో నామినేషన్ దాఖలు చేయడానికి ముహూర్తం నిర్ణయించుకున్నారు. ఇవాళ చాలా మంచి దినంగా భావించిన నేపథ్యంలో ఈ మంచి ముహూర్తంలో నామినేషన్ దాఖలు చేయాలని ప్రధాని నరేంద్ర మోదీ సంకల్పించుకున్నారు. ఇప్పటికే రెండు దఫాలుగా వారణాసి నుంచి అపూర్వమైన మెజారిటీతో, అఖండమైన మెజారిటీతో విజయం సాధించిన ప్రధాని నరేంద్ర మోదీ మూడోసారి ఇక్కడ తనను ప్రజలు ఆశీర్వదిస్తే మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానంటూ కూడా నిన్నటి ర్యాలీలో ఆయన ప్రజలను ఉద్దేశించి చెప్పారు. నిన్న చేపట్టిన రోడ్ షోకి విశేష స్పందన కనిపించింది. ఆ తర్వాత ఇవాళ ఉదయం ప్రధాని నరేంద్ర మోదీ గంగా హారతిలో పాల్గొన్నారు. అక్కడి నుంచి దశాశ్వమేధ ఘాట్ నుంచి నమో ఘాట్కి చేరుకున్నారు. ఆ తర్వాత కాలభైరవ ఆలయంలో ఆయన ప్రత్యేక పూజలు చేసిన అనంతరం నామినేషన్ దాఖలు చేయడానికి వారణాసి కలెక్టరేట్ కి చేరుకున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. ఇవాల్టి రోజుకి ఎంతో విశేషం ఉందని, ఇవాళ పుష్య నక్షత్రం ఉంది, అలాగే ఇవాళ సప్తమి, అందున గంగా సప్తమిగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ రోజు గనక ఏదన్నా కార్యక్రమాన్ని తలపెడితే అది పూర్తి విజయాన్ని సిద్ధింపజేస్తుంది అన్న ఒక విశ్వాసం ఉన్న నేపథ్యంలో ఇవాళ మంచి ముహూర్తాన ఏ పని గనక తలపెట్టినా అది ఆ కార్య సాధకునికి దోహదపడే విధంగా ఉంటుంది అని చెప్పి పండితులు చెప్పిన నేపథ్యంలో ఇవాళ నామినేషన్ దాఖలు చేయడానికి ప్రధాని నరేంద్ర మోదీ సంకల్పించుకున్నారు. కాళభైరవ ఆలయంలో ప్రత్యేక పూజల దృశ్యాలను ఒకవైపు మనం చూస్తున్నాం. మరోవైపు లెఫ్ట్ సైడ్ బాక్స్ లో కలెక్టరేట్ లో నామినేషన్ పత్రాల్ని సమర్పించడానికి ప్రధాని నరేంద్ర మోదీ చేరుకున్న దృశ్యాన్ని, అక్కడ సెక్యూరిటీని మనం దృశ్యాల్లో చూస్తూ ఉన్నాము. పన్నెండు గంటల లోపు వారణాసిలో తన నామినేషన్ ని దాఖలు చేయబోతున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. నిన్న వారణాసిలో సరిగ్గా నామినేషన్ దాఖలు చేయడానికి ఒక్కరోజు ముందు ఆయన చేపట్టిన రోడ్ షోకి విశేషమైన స్పందన కనిపించింది. దారి పొడవునా పెద్ద సంఖ్యలో మహిళలు, స్థానికులు ఆయనకి ఘన స్వాగతం పలుకుతూ మరొకసారి విజయం సిద్ధింపజేయాలి అనే ఒక సపోర్ట్ ని వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళంతా కూడా చూపించిన పరిస్థితిని మనం చూసాము.
ఈ రోడ్ షో తనకి ఎప్పటికీ గుర్తుండిపోతుందని, ఇవాళ తాను చేయబోతున్న నామినేషన్ తనకెంతో ప్రత్యేకమైందని కూడా ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఇప్పటికే రెండు దఫాలుగా తనని ఆశీర్వదించిన ప్రజలు మరొక్కసారి తనని ఆశీర్వదిస్తే మరింతగా వారణాసి పట్టణ అభివృద్ధికి తాను కృషి చేస్తానని, ఈ పుణ్యక్షేత్రాన్ని మరింత డెవలప్ చేస్తానని ఈ సందర్భంగా ఆయన మాటిచ్చారు. మరోవైపు ఆయన నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడానికి ఎంతో మంది ప్రముఖులు కూడా వారణాసి చేరుకున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు కూడా ఇవాళ ఉదయం వారణాసి చేరుకున్న దృశ్యాన్ని కూడా మనం చూసాం. ఈ సందర్భంగా ఆయన మీడియాతో కూడా మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీ ఈసారి మరొక్కసారి గెలవడం ఖాయం, మరోసారి అధికారంలోకి రావడం ఖాయం. ఎన్డీఏకి నాలుగు వందల పైచిలుకు సీట్లు ఈసారి తథ్యమన్న ధీమాని వ్యక్తం చేశారు చంద్రబాబు. ప్రస్తుత నామినేషన్ దాఖలు చేయడానికి నరేంద్ర మోదీ వారణాసిలోని కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకున్నారు. లోపల నామినేషన్ పత్రాల్ని ఆయన అధికారులకు సమర్పిస్తున్నారు. నామినేషన్ దాఖలు సందర్భంగా ఇవాళ ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు మోదీ. TV nine స్క్రీన్ మీద మనం ఆ దృశ్యాన్ని చూస్తున్నాం. Right side extreme right box లో మనం చూస్తున్నది దశాశ్వమేధ ఘాట్ లో ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ ఉదయం గంగా మాతకి చేసిన ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలకు సంబంధించిన దృశ్యాలు. అక్కడ గంగమ్మకు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం గంగా హారతిలో కూడా ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. దశాశ్వమేధ ఘాట్లో ఈ పూజా కార్యక్రమాల అనంతరం అక్కడి నుంచి నమో ఘాట్కి చేరుకున్నారు ప్రధాని. నమో ఘాట్లో కూడా ఆయన కాసేపు సమయాన్ని గడిపిన తర్వాత అక్కడి నుంచి నామినేషన్ దాఖలు చేయడానికి ముందు కాలభైరవ ఆలయానికి చేరుకున్నారు. సెంటర్ బాక్స్ లో మనం కాలభైరవ ఆలయంలోని దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. అక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కాలభైరవునికి ప్రత్యేకంగా తన చేత్తో ఆయన హారతి కూడా ఇచ్చారు. మూడోసారి వారణాసిలో తనకి విజయాన్ని సిద్ధింప చేయాలంటూ ప్రత్యేకమైన పూజా కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొన్నారు. గత రెండు దఫాలుగా కూడా అఖండమైన మెజారిటీని వారణాసిలో సాధించారు ప్రధాని నరేంద్ర మోదీ. రెండు వేల పద్నాలుగులో మూడు లక్షల ముప్పై ఏడు వేల ఓట్లతో గెలిచారు ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో అంతకు మించిన మెజారిటీ ఆయనకు వచ్చింది. నాలుగు లక్షల ఎనభై వేల ఓట్ల తేడాతో మోదీ గెలిచారు. మూడోసారి తనను గెలిపించాలి అంటూ ఆయన ఇవాళ ప్రత్యేకమైన పూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆ నామినేషన్ సందర్భంగా అప్పటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం. రెండు వేల పద్నాలుగులో నామినేషన్ వేసిన మోదీని లెఫ్ట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన నామినేషన్ దాఖలు చేసిన సమయంలో దృశ్యాన్ని కూడా సెంటర్ బాక్స్ లో చూస్తున్నాము. ఇక రైట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తున్నది నిన్న వారణాసిలో ఆయన తీసిన ర్యాలీ. నిన్నటి ఈ రోడ్ షోకి విశేషమైన స్పందన కనిపించింది. ఆయన వారణాసికి ఎన్నిసార్లు వెళ్ళి అక్కడి ప్రజలతో ఎన్నిసార్లు ఇంటరాక్ట్ అయినా, వాళ్ళతో ఎన్నిసార్లు మాట్లాడినప్పటికీ నిన్నటి రోడ్ షో చాలా ప్రత్యేకమైంది అని చెప్పి మోదీ కూడా ఈ సందర్భంగా అన్నారు.
నిన్నటి రోడ్ షోకి విశేషమైన స్పందన కనిపించింది. నామినేషన్ దాఖలుకి సరిగ్గా ఒక్కరోజు ముందు వారణాసిలో ఆయన జరిపిన ఈ మెగా రోడ్ షోకి ప్రజలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఇవాళ ఆయన కలెక్టరేట్ లో ఉన్నారు. తన నామినేషన్ పత్రాల్ని అధికారులకు సమర్పిస్తున్నారు.